Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. నీ దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతియగు యెహోవా నీ యందు నమ్మికయుంచు వారు ధన్యులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవునిని ఎవరైతే నమ్మకముగా విశ్వాసముగా వెంబడిస్తూ ఉంటారో వారందరికీ దేవుడు సూర్యుడై ఉన్నారు, కేడెమునై ఉన్నారు. ఆరోగ్యమునిచ్చేటువంటి దేవుడు ఆయనే, కేడెముగా ఉండేటువంటి కవచముగా ఉండేటువంటి దేవుడు కూడా ఆయనే అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ వాగ్దానం పొందుకోవాలి అని అంటే మనము చేయవలసింది ఏంటి అని అంటే యథార్థముగా జీవించాలి, యథార్థముగా బ్రతకాలి, యథార్థముగా ఎదుటి వారితోటే ప్రవర్తించాలి, యథార్థముగా మన జీవితాలలో ప్రభువుని మహిమపరచాలి. ఎవరైతే ఈ కార్యాలు చేస్తూ ఉంటారో వారందరికీ అంట దేవుడు ఏ మేలు కూడా, అనగా ప్రతి విషయంలో మేలును దయచేస్తాడంట ప్రియ దేవుని బిడ్డలారా. మేలును చేయక మానడు అంటే అర్థం ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా? జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విషయములో, నీ కుటుంబ విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ బిడ్డల విషయంలో, ఆర్థికపరమైన సమస్యల విషయంలో, మనశ్శాంతి విషయంలో, సమాధానపరిచే విషయంలో, ఇక ఎన్నెన్నున్నాయో ఈ సర్వ సృష్టిలో వాటన్నిటి విషయాల్లో మీకు మేలే చేస్తారు ఆయన. కానీ మనుషులు కీడు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ సైతాను క్రియలు, సైతాను మనసు కలిగిన ఈ మనసులంతా కూడా కీడు చేయాలని ప్రయత్నాలు వారు చేస్తూనే ఉంటారు. అయితే మీ మట్టుకు మీరు యథార్థముగా జీవించండి. వారిలాగా గొప్పలకి పోవద్దు. వారిలాగా మీరు ఏదో చేయాలని, వారిలాగా ఉండాలని అలా ప్రయత్నాలు చేయొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రతి ఒక్క మనిషిని ప్రత్యేకముగా నిర్మించినటువంటి దేవుడు ఆయన. నీ జీవితము, నీ యథార్థత నిన్ను కాపాడుతుంది. వారిని చూసి గొప్పలకు పోయి అప్పులు చేసుకొని నష్టాలు వడ్డీలు కట్టలేక ఇళ్లలో నుంచి పారిపోయి భయంకరమైనటువంటి ఆత్మహత్యల ఆలోచనలతోటి నిండిపోయి అటువంటి జీవితాలు జీవించకుండా యథార్థముగా ఉన్న దాంట్లో తృప్తిగా జీవించండి. ప్రభువు ప్రతి మేలుని మీకు చేస్తాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ఘనతనిస్తానంటున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన కృపను తోడుగా ఉంచుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. కాబట్టి ఇది మొదలుకొని ఏదైనా ఇంతకు ముందు చేసినటువంటి వాటిని బట్టి మరలా కుమిలిపోక వాటిని విడిచిపెట్టి నూతనముగా ఈ దినమున ఈ వాగ్దానమును నేను పొందుకోవాలి ప్రభువా, నేను ఇది మొదలుకొని యథార్థంగా నేను జీవిస్తాను నాయనా అని నీ హృదయములో ఒప్పుగోలు చేసుకుంటే ఆయన నీకు ప్రతి మేలుని చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో ఏ మేలు కొదువయ్యిందో అయ్యా నాకు తెలియదు నాయన. మీ బిడ్డల జీవితాల్లో ఏ కొదువుందో మీరు తెలిసిన దేవుడు కనుక అయ్యా మీ బిడ్డల పక్షముగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి మేలును దయచేయుదురుగాక. ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డల జీవితాల్లో ఏ కొదువ లేకుండా వారి గిన్నెలు నిండి పొర్ల చేయుదురుగాక. అయ్యా మీరే సహాయము చేయండి. మీ బిడ్డలనైనా ఘనత పొందుటకు సహాయము చేయండి. అయ్యా మీ బిడ్డలనైనా మీ మీద పరిపూర్ణమైన నమ్మకమును ఉంచి తమ జీవితాలను ముందుకు కొనసాగించుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.